Hi friends, welcome to my channel. Bed పైన కూర్చున్న బాగీ దగ్గరికి రాథోడ్ వీల్ చైర్ని తీసుకొచ్చి, మిసమ్మ నువ్వు నిన్నటి నుండి ఇక్కడే రూమ్లో బెడ్ పై ఉన్నావని నిన్ను బయటికి తీసుకెళ్ళడానికి మా సార్ వీల్ చైర్ పంపించారు అని గ్రేట్గా చెప్పుకుంటూ ఉంటాడు రాథోడ్. కానీ దానికి విసిగిపోయిన బాగి ఇలా అంటూ ఉంటుంది, మీ సార్ ఎక్కడ అని అడగగానే ఫోన్ మాట్లాడుతున్నారు అని రాథోడ్ చెప్తూ ఉంటాడు. మీ సార్ వచ్చి ప్రేమగా నన్ను ఎత్తుకొని తీసుకెళ్ళాలి అని ఆర్డర్ వేస్తుంది బాగి. అలాగే అంటూ రాథోడ్ వెళ్ళి అమర్కి చెప్పగానే అమర్ బాగి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక రండి రండి ఎత్తుకోండి అన్నట్టు చేతులు అందిస్తుంది బాగి. ఇక బాగిని ఎత్తుకొని కిందికి లాన్లోకి తీసుకొస్తూ ఉంటాడు అమర్. అలా బాగీని అమర్ ఎత్తుకోవడం లాన్లో ఉన్న మనోహరి చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక తీసుకొచ్చి లాన్లో ఉన్న సోఫాలో బాగీని కూర్చోబెడతాడు అమర్. ఇక మనోహరిని చూస్తూ కళ్ళెగరేస్తుంది ఆ బాగి. అమర్ బాగీల ప్రేమ బలపడనుందా? పౌర్ణమితో ఆరు క్యారెక్టర్ ముగియనుందా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.